ఆహాహాహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మోపదేశకుడనా? కాంతారాంతర నివాసులకు యోగేంద్రుల కన్నా మహావిరాగవలే కనపట్టుచున్నాడవే. అంత రాజ్యభోగ పాలముఖుండవే అయినచో రాజసూయాది మహాధురములను చేసి రాజసంఘముల మధ్యపడేలా తన ధర్మాత్ములు గైకొనలేలా? ఆ మాటలకేమి కానీ నేను ఒక అంశము చెప్పేదను వినుము.
ధర్మ వ్యతిరేక్తము కాకునుచో వినేదను బాబు.
ధర్మమనగానట్టిది
శాస్త్రదోషము లోకవృత్తము కానిది ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకు సంబంధం లేదే.
అట్లైన నా మనసులకు ఇష్టమైన చో వినేదా?
ఏ నీకిష్టము కాని నీ ధర్మము కాదా ఏమి?
అవునో కాదో ఈ వితర్కమేలనయ్యా, మీరు చెప్పదలసిందానే చెప్పు
అర్జున, నీవును నేను ప్రాణమిత్రులము బంధువులము కదా.
బావా. ఆ మాట అయింది అబద్ధమేమున్నది
అటీయడ నాకు అపకారం వచ్చిన దురాచారుడు నీకు అపకారము చేసినట్లు కాదా? అఖిల లోకములలో నాకు పరాభవము సంఘటన కదా, అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందును సమస్త విషయముల ఎందును నేనేమో నీ కాడిను నావిగా భావించుతున్నా, నీవిట్లు చేయవచ్చునా పార్థ? నేను వధించునన్న వారికి నీవు శరణసంగవచ్చునా? మన ఉభయులము ఆ దురాత్మని దండహత్తుని పాలికంపవలను రమ్ము పోదము.
అయ్యా? అంతయు నిజము, కానీ అధర్మం వలన నేను భయపడుచున్నాడనయ్యా.
నిజమే, నీకెట్టి భయము వలదు పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములు ఆవర్తించినప్పుడు కొండికి వాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పని నన్ను చేయంతు. తొలి భార్గవరాముడు పితృయోగ మన తల్లి తల గండ్రగొడటం ద్రమనేసే దీర్ఘతమని తనయులు మాతృశాసనముల తండ్రిని జన్మల పారంతరోసిని. కావున ధర్మ సూక్ష్మముల అరసి వర్తింపుము పార్థ.
మాధవ, ధర్మ నిరతులు ఎందరో ఉండగా అధర్మ నిరతులు ఉదాహరణగా గైకొనలేనయ్యా. చూడుము, అనిన మాటడు డప్పుడనిచితౌమని గదా దశరథేశుండు కాలధర్మముందే నిత్య సుండ్రు తపచో నేత్రుడౌటన గదా మన హరిశ్చంద్రుడు మాలగొలిచే ఆడినప్పుడ దోషమని కదా. ఆ వెంకట శిబిమేని గండలు చర్నించే సత్యవత్పాలనా శక్తి కలుగుట కదా. కువలయం మంబలి కోల్పోయే అంత దూరము పోనేల అత్యనాభ తనదు పరువుని నులుపంగ తలచినాదే. అఖిల సంపదలకు బాజి అడవునందు, అఖిల సంపదలకు బాసి అడవునందు తగని వినుమును పుడుచుమా ధర్మరాజు. ఆ ఆ ఆ ఆ ఆ
అర్జున, నేనెంత చెప్పినను మెరుగించదనో ఎంచుక వినుము. బదరికావనం నందు అత్యంత నివసంతులయ్యుందురు. అందు నరాంశమున నీవును, నారాయణాంశమున నేనును సకల సర్వం సకల భారవ ధర్మార్థంబు పాండవ యాదవ వంశములందు క్రమముగా ఉదయించితివి. నా వాక్యముల యథార్థము నెరుంగగోరదు వేని అదిగో అటు వీక్షింపుము.
ఆహా, చూసింది మహాత్మా, అంతవాడి అంశమున అవతరించి ఇంతవానికి నీకు స్నేహితుడనగుచో ఎంత ఎంతలో కార్యంబులనసి చేసి, ఎంత ఎంతలో కార్యంబులనసి చేసి ఎంతటి అకార్యమునరింప ఎట్టులతో. ఆ ఆ ఆ ఆ
అది చూపుటయు అనర్థమే తెచ్చిన. అర్జున, అనేక విధముల నయభయముల బోధించినను ఒకింతయు చెవిని పెట్టగా సమరోత్సాహిక పరతంత్రుడ వైతివిగా నా తోడ సురాసుర యక్ష రాక్షస కిన్నర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడులైనను సంగ్రామమున గీయకొలరు. నీవు బాలుండవు, ప్రాణముండు చూచుకొను. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రాల జ్వాలలామ్రగ్గిరి నీలకంధర నఖాన్ని శూలము దాటికోచిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల భయోద భయద నిఘాతాలి సైతిన ఒకవేళ సైవవచ్చు. మృత్యుదేవత నాటి రెండు కోరల చిక్కి బ్రతికిన ఒకవేళ బ్రతుకవచ్చు. మానవానల శిఖాజ్వాలి కావలి ప్రాణ నిలిచిన ఒకవేళ నిలువవచ్చుగాక. సైరింపవచ్చునే కథనమందు శివునికైనను శారదాధవునికైనను సైరింపవచ్చునే కథనమందు శివునికైనను శారదాధవునికైనను శివునికైనను శతకోటి మునికైనా చంద్రను దానిలేని నా చక్రధారి పార్థ. ఆ ఆ ఆ ఆ.